అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. ఒకవేళ ఉందని మనం రెచ్చిపోతే చూసేటోళ్ళు చూస్తూ ఊరుకున్నా కానీ కర్మ అనేది ఒకటి ఉంటుంది. సో దాని నుంచి మాత్రం ఎవ్వరూ తప్పించుకోలేరు. రీసెంట్గా వల్లభనేని వంశీని కర్మ ఎలా వెంటాడిందో మనందరం చూసాం. ఇప్పుడు కొడాలి నాని వంతు రానే వచ్చింది. ఎందుకు వంతు వచ్చింది అన్నానంటే, వైసీపీలో బూతు నేతలుగా చెప్పుకునే సోకాళ్ళు నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా 2019 నుంచి 2024 వరకు రెచ్చిపోయారు. మనం అంతా చూసాం. ఎవరైతే రెచ్చిపోయి హద్దులు మీరారో వాళ్ళ మీద కూటమి సర్కార్ ఫోకస్ పెట్టింది గట్టిగా. సో అందరూ వరుసగా ఏదో ఒక కేసులో అరెస్ట్ అవుతున్న నేపథ్యంలో మాజీ మంత్రి కొడాలి నానికి గట్టి షాక్ తగిలింది. ఓ కేసులో విశాఖ పోలీసులు ఆయనకు నోటీసులు అందజేశారు. విచారణకు రావాలని కూడా సూచించారు. ఇప్పటికే కొడాలి నానిపై వరుస కేసులు నమోదయ్యాయి. తాజాగా మరో కేసులో నోటీసులు అందజేశారు పోలీసులు. ప్రస్తుతం రాష్ట్రానికి దూరంగా ఉన్నారు కొడాలి నాని. కొన్ని రోజులు అజ్ఞాతంలో కూడా ఉన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన కొద్ది రోజుల కిందట ఆపరేషన్ చేయించుకున్నారు. ఇంకా నియోజకవర్గంలో పార్టీ కార్యకలాపాల్లో పెద్దగా కనిపించట్లేదు. వైసీపీ ఏ కార్యక్రమం తలపెట్టినా దానికి దూరంగా ఉంటున్నారు. గతంలో గుడివాడ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది ఆయన మీద. మద్యం గోడౌన్ కేసులో బెదిరింపులకు పాల్పడినందుకు గాను ఆయన మీద కూడా కేసు నమోదు చేశారు పోలీసులు. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో పనిచేసిన వాలంటీర్లకు బలవంతంగా రాజీనామా చేయించినందుకు కూడా ఆయనపై మరో కేసు ఉంది. సో ఇలా చాలా కేసులను చెప్పుకుంటూ పోతే టీడీపీ మాజీ ఎమ్మెల్యే రావు వెంకటేశ్వరరావుపై పెట్రోల్ దాడి కేసులో కూడా ఆయనకు ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు, ఎక్కడ అరెస్ట్ అవుతారనే ఒక భయంతో. సో సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి తర్వాత కొడాలి నాని పెద్దగా కనిపించలేదు. మధ్యలో వల్లభనేని వంశీ అరెస్ట్ సమయంలో కనిపించారు, కాస్త హడావుడి చేశారు. తర్వాత నాకు హెల్త్ బాగాలేదంటూ కూడా బాంబే వెళ్ళారు. ఆ తర్వాత కాస్త అనారోగ్యానికి గురయ్యారు. బాంబేలో వెళ్ళి బైపాస్ సర్జరీ చేయించుకొని విశ్రాంతి తీసుకుంటున్నారు. అయితే ఇటీవల కాస్త కొంచెం యాక్టివ్ అయ్యారు, మీడియాలో కనిపిస్తున్నారు, అటెన్షన్ ఆయన గ్రాప్ చేసుకుంటున్నారు. అయితే కొడాలి నాని విదేశాలకు వెళ్ళిపోతారని వార్తలు రావడంతో ఆయనకు లుకౌట్ నోటీసులు కూడా జారీ అయ్యాయి. 2004 ఎన్నికలకు ముందు కొడాలి నాని చంద్రబాబుతో పాటు లోకేష్ పై కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు అప్పట్లో చాలా దుమారం కూడా రేపాయి. దీంతో ఆంధ్ర యూనివర్సిటీ న్యాయ కళాశాల విద్యార్థిని అంజనప్రియ అప్పట్లో ఒక కంప్లైంట్ రేజ్ చేశారు. కానీ వైసీపీ ప్రభుత్వం ఉండడంతో ఆయనపై చర్యలు తీసుకోలేదు. అయితే తాజాగా ఆమె విశాఖ 3 టౌన్ పోలీసులకు ఆవిడ కంప్లైంట్ రేజ్ చేశారు. మళ్ళీ కొడాలి నాని అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు, లోకేష్లను సోషల్ మీడియాలో దూషించారని ఆమె ఆరోపిస్తారు. సో అయితే దీంతో పోలీసులు IT act section కింద కేసు నమోదు చేశారు. సో ఆదివారం విశాఖ పోలీసులు గుడివాడలోని కొడాలి నాని ఇంటికి వెళ్ళి మరి 41 CrPC కింద నోటీసులు ఇచ్చారు కొడాలి నానికి. కేసు విచారణకు రావాలని కూడా ఆదేశించారు. దీంతో కొడాలి నాని అరెస్టు తప్పదని కూడా ప్రచారం నడుస్తోంది. ఇప్పటికే వైసీపీ కీలక నేతలంతా జైలు పాలయ్యారు. ఇప్పుడు మాజీ మంత్రి కొడాలి నాని వంతు కూడా వచ్చింది అంటున్నారు చాలా మంది. మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి? ఒకవేళ విచారణకి వెళ్తే అరెస్ట్ అవుతారా? లేదంటే ఇదొక చిన్న సోషల్ మీడియా కేసు కాబట్టి ఈ కేసు మీద వెళ్తే తీగ లాగితే మరి డొంక కదులుతుందా? మరి కొడాలి నాని అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా లేదా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.